హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ ఈజీ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే పెద్దవాళ్ళు అయితే టీతో వేడిగా స్పైసీగా ఈ పునుకులు తింటే బాగుంటుందండి. లోపలంతా సాఫ్ట్గా బయట క్రంచీగా చాలా బాగుంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ముందుగా స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్ తీసుకొని వాటికున్న గింజలన్నీ తీసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఇలా మిక్సీలో వేసుకొని ముందు కొంచెం బరకగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. స్పైసీ కోసం మీరు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవచ్చండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అంతా ఒక బౌల్లో వేసుకున్నానండి. తర్వాత ఏంటంటే స్వీట్ కార్న్లో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకోసం అందులో ఒక కప్పు శనగపిండి, కప్పున్నర వరిపిండి వేసానండి. పునుకులు రౌండ్గా రావటానికి అనమాట. అలాగే సాఫ్ట్గా క్రంచీగా రావటం కోసం అలా శనగపిండి వరిపిండి కలుపుకోవాలండి. టేస్ట్ అనేది బాగుంటుంది. పునుకు మనకి రౌండ్గా వచ్చే వరకు ఆ పిండి కలుపుకోవాలన్నమాట.
స్పైసీ కావాలంటే ఇంకా పచ్చిమిర్చి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో ఇలా వేసేసుకోవడం అండి. చిన్న చిన్న పునుకుల్లో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇదంతా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు తీసేసుకుంటున్నాను.
నెక్స్ట్ టైం ఇలా వేస్తున్నాను, ఇంకొకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం చేతితో వేసుకోవాలండి. చిన్న చిన్ని ఉండల్లా వేసేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేపుకోవాలన్నమాట అండి, ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బాగా మాడిపోతాయి అన్నమాట. ఎందుకంటే స్వీట్ కార్న్ కదండి, కొంచెం సాఫ్ట్నెస్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందువల్ల మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మనం వేపుకోవాలన్నమాట. కలర్ కూడా బాగా కలర్ రావాలండి, అప్పుడే క్రిస్పీగా లోపల మెత్తగా బాగా ఉడుకుతుందనమాట. ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం మనం ఫ్రై ఎక్కువగానే చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ కలర్లోకి రావాలన్నమాట. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసేసుకోవటమే అయిపోయిందండి. నేను ఇలా అన్నీ వేసేసాను. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, tasty tasty sweet corn spicy పునుకులు రెడీ అయిపోయినాయి అనమాట. టేస్ట్ అనేది నిజంగా చాలా బాగుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. లోపలంతా కూడా సాఫ్ట్గా బయట క్రంచీగా ఉన్నాయన్నమాట. ఇలా ఎన్నైనా తినేవచ్చు అనమాట అండి. డైజెషన్ కూడా చాలా బాగా అయిపోతుంది, ఎందుకంటే స్వీట్ కార్న్ కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటము, షేర్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.